హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీని అయితే కనుక వర్షాలు వదలటం లేదు. ప్రస్తుతం తాజా వర్షాలతో ప్రజాజీవనంపై ప్రభావం ఎంతగానో పడింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలతో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక రైల్వే, రోడ్డు రవాణా వ్యవస్థ చాలా వరకు దెబ్బతింది. ప్రభుత్వం నిరంతర వర్ష ప్రభావం, నష్టం, సహాయక చర్యలపైన అయితే సమీక్ష చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అమరావతి వాతావరణ శాఖ మరొక కీలక సమాచారం అయితే ఇచ్చింది. మరో 24 గంటల పాటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. పలు జిల్లాలను అలర్ట్ చేసింది. ఇక ఇప్పుడు ఏ ఏ జిల్లాల్లో మళ్ళీ భారీ వర్షపాతం అయితే పడే అవకాశం ఉంది ఏంటని వివరాలు ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ యొక్క వర్షాల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపటి రోజునైతే కనుక అన్ని స్కూల్స్కి కూడా సెలవులు ఇచ్చేశారు. మొత్తం ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూల్ పాఠశాలకి, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలన్నింటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు సెలవులు అయితే ప్రకటిస్తూ కలెక్టర్ల ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ మరొక హెచ్చరిక జారీ చేసింది. ఏపీలో రానున్న 2 రోజుల పాటు మళ్లీ భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తోందని, అయితే ఇందులో రానున్న 24 గంటలు మాత్రం భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లాలకు హై రెడ్ అలర్ట్ ప్రకటించింది. తీరం వెంబడి 45 కిలోమీటర్ల నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని, అత్యవసరమైన పరిస్థితి అయితే తప్ప ఎవ్వరూ బయటికి రావద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. మనందరికీ తెలిసి ఇప్పటికే విజయవాడ నగరం తాజా వర్షాలతో భారీగా దెబ్బతింది. ఆల్మోస్ట్ విజయవాడలోని పలు ప్రాంతాలు నీట మునిగిపోయాయి. విజయవాడలో ఉన్న బుడమేరు ఉప్పొంగడంతో సింగ్నగర్ కాలనీ వరద నీరు ముంచెత్తింది. కాలనీ మొత్తం నడుము లోతు నీటితో మునిగిపోయింది. ఇంకా దీంతో వరద బాధితుల ప్రాంతాలను లైఫ్ జాకెట్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారు. ఇక భారీ వర్షాలకు, వరదలకు బెజవాడ అతలాకుతలం అయిపోతుంది. ఇక అలాగే బెజవాడలోని చాలా ప్రాంతాలు, అనేక కాలనీల్లో 5 అడుగుల పైగానే నీరు నిలిచిపోయిందని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే Ambapuram, YSR colony, Rajiv Nagar, Jakkampudi, Ajit Singh, Kandriga, new Rajeswaripeta, Sundarayya నగర్లన్నీ కూడా నీట మునిగిపోయాయని చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ మరొక హెచ్చరిక జారీ చేయడం ఇప్పుడు అందరినీ కలవరపెడుతోంది. ఇక భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్ కార్యాలయం సమీక్ష చేశారు. వరదలపై ఇరిగేషన్ సహా ఇతర శాఖల అన్ని అధికారులతో మాట్లాడాలని సీఎం ఆయనకు సూచించారు. ఇక దెబ్బతిన్న పంటల వివరాలన్నీ కూడా డ్రోన్ల ద్వారా అంచనా వేయాలన్న చంద్రబాబు నాయుడు గారు ఇల్లు దెబ్బతిన్న ఇల్లు, పశు నష్టాన్ని మదింపు చేయాలన్నారు. ఇక రేపటి రోజున పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో మాత్రం హై అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. దయచేసి వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీకు ఎవరైనా తెలిసిన వారు ఉన్నట్లయితే వీడియోని షేర్ చేయండి. ఇక అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 72 రైళ్లను అయితే కనుక రైల్వే శాఖ రద్దు చేసింది. పలు రైళ్లని 40 రైళ్ల వరకు కూడా దారి మళ్లింపులు కూడా చేయడం జరిగింది. సో ప్రయాణాలు చేసేవారు అందరూ కూడా ఒకసారి గమనించి అయితే ప్రయాణం చేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.